చిత్తూరు జిల్లా కుప్పం రెస్కో ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన జేసీ శ్రీనివాసులు. మీడియాతో మాట్లాడిన జేసీ శ్రీనివాసులు, అపాయింట్మెంట్ల విషయంలో ఉద్యోగులు బైలాను పాటించలేదు. ఆడిట్ను చేసేందుకు ఎంక్వైరీ అధికారిని ప్రభుత్వం నియమిస్తుంది. కుప్పం రెస్కో పరిధిలో నూట నలభై ఎనిమిది కోట్ల విద్యుత్ బకాయిలు ఉన్నాయి. బకాయిల వసూలుకు చర్యలు తీసుకుంటాం. రెస్కోలో ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో విచారిస్తాం. ఎవరైనా అవకతవకలకు పాల్పడి ఉంటే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. గతంలో నూట ఇరవై ఏడు మంది ఉద్యోగులు పనిచేశారు. ప్రస్తుతం రెండు వందల ముప్పై ఒక్క మంది పనిచేస్తున్నారు. మెటీరియల్ను అధిక ధరలు వెచ్చించి కొనుగోలు చేశారని ప్రాథమిక నిర్ధారణ అయినట్లు మీడియా సమావేశంలో ఆయన తెలియజేశారు.
చేయాలి. చేయడానికి ఏంటి ప్రొసీజర్?
లేదు సార్, వీళ్ళు ఇద్దరు ఉన్నారు సార్. వీళ్ళు నైన్టీన్ వరకు వీళ్ళు పని చేశారు సార్. వీళ్ళు ఆడిట్ చేశారు సార్. ఆ నైన్టీన్ తర్వాత ఈ ఏజెన్సీ చేశారు సార్.
అంటే వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా కొటేషన్స్ లాగా తీసుకుంటారా? తీసుకుంటారు.
తీసుకున్నా కూడా is the best sir. చాలా బాగా చేశాడు ఇతను.
ఉమ్.
వీళ్ళ పీరియడ్లో చేశాడు కాబట్టి కొంచెం మనకి అనిపించలేదు.
ఉమ్.
First అయితే is the best second option.
ఇది ఎలా, ఏమైనా పేపర్ నోటిఫికేషన్ ఇస్తారా?
లేదు సార్, లెటర్ పంపించారు.
నోటిఫికేషన్ లేదు.
ఉంది, అప్పులోనే ఉంది అనేసి ఒక ఇది వస్తూనే ఉంది. అది ఎందువల్ల జరుగుతుంది సార్? అది బకాయిలు రా బకాయిలు ఇవ్వకపోవడం వల్ల వస్తుందా, లేకపోతే అనుకోని విధంగా దానికంటే ఎక్కువ వేరే విధంగా ఏదన్నా జరుగుతుందా?
అంటే నేను ఈ రెండు రోజుల్లో నోటీస్ చేసిందంటే, ఇప్పుడు బస్సు ఉంది, ఆర్టీసీ బస్సు ఉంది. బస్సులో మన పూర్వపు రోజుల్లో ఒక డ్రైవర్ ఉండేవాడు, ఒక కండక్టర్ ఉండేవాడు కదా. సో ఇప్పుడు రాను రాను ఒక బస్సు డ్రైవరే సరిపోయారు. ఎందుకంటే కండక్టర్ చేసే బాధ్యత కూడా బస్సు డ్రైవరే చేస్తారు. ఎందుకు అలా చేసుకున్నారు అంటే ఆర్టీసీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి ఫర్దర్ రిక్రూట్మెంట్ చేయాలా లేదా అనేది కూడా ఉంటుంది, డిపెండ్ అయి ఉంటుంది. ఇది కోఆపరేటివ్ సెక్టర్లో రన్ అవుతున్నటువంటి ఇన్స్టిట్యూషన్. మనకు వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి బేరీ చేసుకొని మనం చేయాల్సినటువంటి రిక్రూట్మెంట్ కానీ అయితే మెటీరియల్ పర్చేజ్ కానీ ఇవన్నీ కూడా చూసుకోవాలి. మెటీరియల్ పర్చేజ్ ఏం చేస్తాం, మనకి ఎక్కడ ఎవరు తక్కువగా క్వాలిటేటివ్ ప్రోడక్ట్ ఇస్తారో అక్కడికి వెళ్తాం. అట్లనే మనకు పది మంది అవసరం అంటే గవర్నమెంట్ పది మంది శాంక్షన్డ్ స్ట్రెంగ్త్ ఇస్తే మనం ఇరవై మందిని పెట్టుకోవడానికి లేదు. సో అలాంటివి నేను ఇక్కడ నోటీస్ చేశాను. కాబట్టి అలా ఉన్నప్పుడు న్యాచురల్గా నష్టాలు చూ- చూస్తారు కదా. అది ఏళ్ల తరబడి జరుగుతుండొచ్చు. కరెంట్ సిచ్యువేషన్ అది. ఉండాల్సిన దానికంటే మ్యాన్ పవర్ ఎక్కువ మంది ఉన్నారు.
ఎంతమంది మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది?
అది అది చూస్తాం, అనాలిసిస్ చేస్తాం. వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళ రిక్రూట్మెంట్ ఎలా జరిగింది, వాళ్ళకి ఎలాంటి క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఓకే, ఆ పోస్ట్కి వాళ్ళు they are fit or not, okay, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేస్తాం.
సార్, ఇప్పటివరకు ఎంత బకాయిలు మంది రెస్కో అప్పుల్లో ఉంది సార్?
వన్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ బకాయిలు ఉన్నాయి.
మనకి ప్రజల నుండి రావాల్సింది.
అదే వన్ ఫార్టీ ఎయిట్.
ప్రజల నుంచి అంటే అదే ఇవన్నీ ప్రజల నుంచేగా. అంటే కొన్ని గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ హండ్రెడ్ క్రోర్స్ ఉన్నాయి, వన్ ఫార్టీ ఎయిట్, ఇంకా ఫార్టీ ఎయిట్ క్రోర్స్ ప్రజల నుంచి, డొమెస్టిక్ కానీ కమర్షియల్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా అది.
సో ఎస్పీడీసీఎల్ మనం ఎంత కట్టాలి సార్?
అందుకే మేము ఇప్పుడు ఒక డెసిషన్ ఏం తీసుకున్నామంటే వీళ్ళందరికీ కూడా నెక్స్ట్ మంత్ పదవ తేదీలోపు నోటీస్ వెళ్ళిపోతుంది. సో ఫిఫ్టీన్ డేస్ టైం పెట్టి నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఫీల్డ్ ప్రతి కనెక్షన్ కూడా వెరిఫై చేస్తారు. అంటే వాళ్ళు అక్కడ ఉన్నారా లేదా అసలు వాస్తవంగా ఉండి కూడా ఎందుకు కట్టట్లేదు, లేదు అంటే ఎప్పుడో ఒక హౌస్ ఉంది, ఆ ఇంట్లో ఉన్నారో, ఆ సబ్సిక్వెంట్గా హౌస్ ఏదైనా డెమాలిష్ చేసి ఉంటారో, ఆ ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటారు, అట్లాంటివి ఏమైనా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఫీల్డ్ ఫైండింగ్స్ తోటి నెలాఖరికి మొత్తం ఒక స్కెల్టన్ తయారు చేసుకొని ఫస్ట్ వీక్లో అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లో కూర్చొని దాని మీద ఫర్దర్ స్టెప్స్ ఎలా తీసుకోవాలని కూడా నిర్ణయం చేయడం జరుగుతుంది.
సార్, రెస్కో మీద
వాళ్ళు కూడా నేను కూడా మాట్లాడతానండి, ఎప్పుడు వస్తారు చూసుకొని. అంటే వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు వచ్చి వాళ్ళ ఫైండింగ్స్తో గవర్నమెంట్ రిపోర్ట్ ఇస్తారు. ఇప్పుడు గవర్నమెంట్ అప్రూవల్ లేకుండా మోర్ దాన్ క్యాడర్ స్ట్రెంత్ కూడా రిక్రూట్మెంట్ చేశారు. చేసింది there is a procedure, rule of reservation follow అవ్వాలి, పేపర్ నోటిఫికేషన్ అవ్వాలి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ పెట్టాల్సిన చోట చేయాలి, టెస్టులు పెట్టాల్సిన చోట ఫిజికల్ టెస్టులు, రిటన్ టెస్టులు, ఏదైనా ఇంటర్వ్యూ, ఇలాంటివి there is a procedure కదా. బైలా ప్రకారం ఉండాల్సింది ఏంటి, ఇక్కడ జరిగింది ఏంటి, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని నెక్స్ట్ ఫర్దర్గా స్టెప్స్ తీసుకుంటాం.
ఉండ ఉండేదానికంటే ఎక్కువ స్ట్రెంత్ ఉంది అని చెప్పేసి మీరే అంటారు. ఇప్పుడు ఎక్కువ ఉండే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఏమన్నా ఇస్తారా?
అదే ఎక్కువ ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా వచ్చారు, ఎట్లా వచ్చారు అంటే ఏమన్నా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని అపాయింట్ చేసుకున్నారా, లేకపోతే ఇక్కడికిక్కడే డెసిషన్స్ తీసుకొని వాళ్ళు ఇనెలిజిబుల్ పర్సన్స్ అయినా కూడా అపాయింట్ చేసుకున్నారా అనేది అది వర్కౌట్ చేస్తుంది. చేసి దాని మీద ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
సో ఈ ప్రమోషన్స్ పైన కూడా ఇది వచ్చింది సార్. అంటే లాస్ట్ పీరియడ్లో ఇచ్చేసిన అవినీతి వచ్చింది, మళ్ళీ విచారణకు వచ్చిన అధికారి బంధువులే.
ఏదైనా నేను ఒకటే చెప్తున్నా అండి, ఏదైనా ఇర్రెగ్యులర్గా జరిగిందని మాకు అనిపిస్తే, అంటే యాజ్ పర్ నామ్స్ ఫాలో కాకుండా, ప్రొసీజర్ ఫాలో కాకుండా చేయాలంటే నెక్స్ట్ ఫర్దర్గా స్టెప్స్ కూడా లీగల్గానే యాజ్ పర్ లా వెళ్తారు. ఇప్పుడు ఒక ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్ జరిగింది, ఇర్రెగ్యులర్ అపాయింట్మెంట్ జరిగింది కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోని నేను అనలేను. అంటే we have to follow the procedure, we have to issue notice. వాళ్ళు ఎందుకు క్వాలిఫికేషన్స్ లేకుండా ఇచ్చారు, ఓకే వాళ్ళకే కాదు, ఎవరైతే రిక్రూట్మెంట్కి బాధ్యులో వాళ్ళ మీద కూడా యాక్షన్స్ ఉంటాయి.
సార్, రెన్యువల్స్ లేదు, దాదాపు ఒక రెండు మూడు సంవత్సరాలు ఇంకా రెన్యువల్స్ లేదు రెస్కోకి అని చెప్పేసి ఒక
అర్థం అది అది కూడా ఉంది పాయింట్. రెన్యువల్స్ అంటే ఎగ్జామ్షన్ అనేది ఇస్తున్నారు అనేది చెప్తున్నారు, అది కూడా నేను చూస్తాను.
సార్, జగనన్న కాలనీలో కూడా అవినీతి జరిగిందని, Material supply.
అంటే మెటీరియల్ సప్లై.
అదే చెప్పాను కదా, మెటీరియల్లో కూడా వితౌట్ టెండర్స్ మెటీరియల్ పర్చేసెస్ జరిగాయి. సో అది ఓపెన్ మార్కెట్లో ఎంత ఇప్పుడు ఏపీ ఎస్పీడీసీఎల్ పర్చేజ్ చేస్తారు, వాళ్ళ రేట్స్ అయినా మనం అడాప్ట్ చేసుకుని చేసుకోవచ్చు ఇన్ ఎమర్జెన్సీ దీంట్లో.
సో అక్కడ టెండర్స్ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వర్క్స్ అక్కడ చేశారా లేదా, చేయకపోతే ఎక్కడ చేశారు, అక్కడ చే ఆ టైం లైన్లో ఎందుకు చేయలేదు, ఇవన్నీ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకో.
అలాగే లాస్ట్ టైం మనం మనకు అమరావతి కాలనీ శాంక్షన్ చేసినాం సార్. దానికి సంబంధించింది కూడా రెండు సార్లు రెండు మూడు సార్లు అధికారికంగా మనం ఇక్కడ తీసుకుని వచ్చినా కూడా అక్కడికి వేయము మేము అని డైరెక్ట్గా చెప్పినాం.
ఓకే, అదే అదే చూస్తాను ఒకసారి వెరిఫై చేస్తాను.
ఇంతకుముందు సార్ మేనేజ్మెంట్ డెసిషన్ తీసుకున్నాం సార్. స్టాఫ్ అకౌంటెంట్ అపాయింట్ చేసుకోవాలంటే వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు కొటేషన్స్ ఇస్తారు సార్. మేము అపాయింట్ చేస్తాం.
ఉమ్. ఉమ్.
అలాగే స్టాట్యూటరీ ఆడిటింగ్ కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ చేస్తారు సార్.
ఇది ఇంటర్నల్ మనం చేసి దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు
అవును సార్. అవును సార్. ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ చేయాలి సార్ సెప్టెంబర్ లోపల.
ఉమ్.
స్టాట్యూటరీ అకౌంటెంట్ అనేది టైం తీసుకుంటుంది సార్. ఫస్ట్ మినిమం టూ డేస్ తీసుకుంటుంది సార్.
ఉమ్.
వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వెరిఫై చేయాలి కాబట్టి.
ఉమ్.
వీళ్ళు ఎక్కడ తిరుపతి
అవును సార్.
ఇది మదనపల్లి చేస్తే సెకండ్
అంటే గైడ్ లైన్స్ ఏంటి? Internal auditing collections
ఒకటో తేదీ ముప్పై తేదీ మూడో తేదీ.
వదిలిపెట్టి వెళ్ళిపోయాడా, ఇల్లు లేదు, ఓకే, లేకపోతే షాప్కి ఇచ్చారు, షాప్ లేదు, మనిషి లేరు, ఏ రిమార్క్స్, దాంతో అటెండ్ మంత్ ఎండింగ్కి చేసేసి జూన్ జూలై ఆగస్టు ఫస్ట్ వీక్లో దాని మీద కొటేషన్ అరైవ్ అవుతుంది. ఎవరైనా సరే మీ డ్యూటీలో మీరు చేయాల్సిన యాక్టివిటీ చేయకుండా లోకల్గా వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పినందువల్ల నేను చేయలేదు, not only field, even ఆఫీస్లో కూడా చెప్తున్నాను, ఇలా ఉంటే కుదరదు. మీ డ్యూటీ మీరు చేయాల్సింది. ఏమైనా ఉంటే నాతో డిస్కస్ చేయండి. ఎక్కడి నుంచి అసిస్టెంట్ హెల్పర్ నుంచి అప్ టు ఎండి వరకు మీకు ఎవరికైనా సరే ఏదైనా ఇబ్బంది ఉంటే వచ్చి నాతో డైరెక్ట్గా మాట్లాడండి, నాకు ఫోన్ చేయండి. అంతేగాని మీరు చేయాల్సిన పనులు మీరు చేయకుండా current connection, current dues pending ఉన్నాయంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది. అంటే మనం కలెక్ట్ చేయట్లేదు, వాడు మనవాడు వదిలేసాడంటే వదిలేసుకొని వచ్చేస్తున్నారు, వాడు జోలికి వెళ్ళట్లేదు. ఇంత ఇంత నూట నలభై ఎనిమిది కోట్లు బకాయిలు ఉన్నాయంటే వెరీ పిటి. తర్వాత మీ ఇద్దరు మీకు యాక్చువల్గా ఫీల్డ్
మేనేజ్మెంట్ డెసిషన్ సార్. Chartered accountant appoint చేసుకోవచ్చు
అంటే వీళ్ళ ఇద్దరి కంటే ఏదైనా బెటర్గా చేసే వాళ్ళు ఉండొచ్చు అదే అలా వాళ్ళకి ఎలా చేస్తారు? ఆ సోర్స్కి తగ్గట్టు బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకుంటాం. అలా కాకుండా అక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి ఇక్కడ తెచ్చి అక్కడ తెచ్చి అప్పులు పాలు అప్పులు తీసుకొచ్చి ఖర్చు పెడితే సోకులు చేసుకుంటా తిరిగితే ఏదో ఒక రోజు ఫెయిల్ అయిపోతాడు ఫెయిల్ అయిపోతాడు. మరి ఇక్కడ ఇంత క్యాడర్ స్ట్రెంగ్త్ మించి స్ట్రెంగ్త్ ఎందుకు ఉందనేది నాకు అర్థం కావట్లేదు. ఎవరు ఇచ్చారు మీకు పర్మిషన్ అపాయింట్మెంట్స్కి? గవర్నమెంట్ ఇచ్చిందా? క్యాడర్ స్ట్రెంగ్త్ ఇంక్రీజ్ చేసుకోవాలంటే గవర్నమెంట్ పర్మిషన్ is required. ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ప్రొసీజర్ లేదు, నోటిఫికేషన్ లేదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు. మీ ఇష్టానుసారంగా రిక్రూట్మెంట్ జరిగినట్టు ఫైల్స్ లేవు. ఇది చాలా serious offence, criminal offence, not serious offence. దీనికి బాధ్యులైన వాళ్ళందరి మీద యాక్షన్ ఉంటుంది, అందులో డౌటే లేదు. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనా సరే క్రిమినల్ యాక్షన్. ఎండి గారు మీరు ఇవన్నీ మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మేనేజ్మెంట్ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు రిజైన్ చేయటం జరిగింది. సో దీనిలో భాగంగా గవర్నమెంట్ జాయింట్ కలెక్టర్ అయినటువంటి నన్ను పర్సన్ ఇన్ఛార్జ్గా in the place of chairman management committee ప్లేస్లో అపాయింట్ చేయడం జరిగింది. గవర్నమెంట్ యొక్క ఆదేశాల మేరకు ఛార్జ్ తీసుకోవటం జరిగింది. ఛార్జ్ తీసుకున్న తర్వాత ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్తో, అంటే ఫీల్డ్ స్టాఫ్ కానీ ఆఫీస్ స్టాఫ్ వీళ్ళందరితో కూడా ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆల్రెడీ దీని మీద కొంత రివ్యూ చేశాము నిన్న, కొంత అవగాహన చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఏంటంటే బేసికల్గా రెస్కో ఓల్డ్ ఎస్టాబ్లిష్మెంట్ కోఆపరేటివ్ సెక్టార్లో ఇక్కడ ఇన్ని సంవత్సరాలు అయినా కూడా మరి రెస్కో అంటే పుంజుకోవాల్సినంతగా పుంజుకోకపోవటం అనేది ఏదో లోపుభూయిష్టంగా అనిపించింది నాకు. కారణాలు ఏమైనా కూడా కొద్ది సంవత్సరాల నుంచి నేను నోటీస్ చేసి రివ్యూ చేసిన దాంట్లో భాగంగా ముఖ్యంగా అపాయింట్మెంట్స్ అపాయింట్మెంట్స్ విషయంలో management committee they have not followed the procedure as prescribed by the government or as prescribed by the bylaw. ఇవి నోటీస్ చేశాము. తర్వాత ముఖ్యంగా మెటీరియల్ పర్చేజ్లో కూడా కొన్ని లోపాలు గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా వన్ బై వన్ రివ్యూ చేసుకొని ఎందుకు అలా చేయాల్సి వచ్చింది, దాని కారణాలు ఏంటి, జస్టిఫికేషన్ ఉందా లేదా, గవర్నమెంట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా, ఇవన్నీ కూడా అనాలిసిస్ చేసుకొని దాన్ని వన్ బై వన్ కూడా మేము టేకప్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది ఇరవైలో జరిగినటువంటి ఆడిట్ రిపోర్ట్ బేస్ చేసుకొని, తర్వాత ఇక్కడ జరిగినటువంటి కొన్ని లోపాలను బేస్ చేసుకొని కొన్ని కంప్లైంట్స్ ఇచ్చారు ఏది మన గవర్నమెంట్కి. ఈ ఆడిట్ రిపోర్టు ప్లస్ ఈ కంప్లైంట్ బేస్ చేసుకొని ఒక ఎంక్వైరీ ఆఫీసర్ని గవర్నమెంట్ అపాయింట్ చేసింది. వాళ్ళు వస్తారు త్వరలో, వచ్చి ఈ ఎలిగేషన్స్ ఏవేవైతే వాళ్ళ దృష్టికి వెళ్ళినవన్నీ కూడా ఎంక్వైరీ చేసుకోవడం, ఆడిట్ చేసుకోవడం జరుగుతుంది. సో ఆ రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్ళిన తర్వాత గవర్నమెంట్ ఫర్దర్గా ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ మేరకు కూడా ఫర్దర్ స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఇది ముందుగా దానికంటే ముందు కొంత మనం సెటరేట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ముఖ్యంగా బకాయిలు దాదాపు వన్ ఫార్టీ ఎయిట్ క్రోర్స్ బకాయిలు సంవత్సరాల తరబడి కలెక్షన్ చేయకుండా ఉండిపోయింది రెస్కో. కారణాలు ఏంటో తెలియదు. అందులో ఓన్లీ డొమెస్టిక్ బకాయిలే ముప్పై మూడు కోట్ల దాకా, ముప్పై కోట్ల దాకా ఉంది. ఇట్లా మన లోకల్ బాడీ సై సైడ్ ఒక హండ్రెడ్ క్రోర్స్ బకాయిలు ఉన్నాయి. ఏదైనా సరే ఇప్పుడు ఏపీఎస్పీడీసీఎల్ నుంచి మనం కట్టాల్సినటువంటి current charges one month, two months లేదా త్రీ మంత్స్ కట్టకపోతే వాళ్ళు డిస్కనెక్ట్ చేస్తారు, అందరికీ తెలిసింది. మరి ఇక్కడ అలాంటి పరిస్థితి ఎందుకు లేదనేది కూడా కొంచెం అనాలిసిస్ చేసుకుంటాము. చేసుకొని బకాయిల రికవరీకి కావాల్సినటువంటి ఏర్పాట్లు, ఇర్రెగ్యులారిటీస్ ఏమన్నా నడుస్తుంటే వాటిని వాటి పట్ల ఎలా ఫర్దర్గా ఎలా మూవ్ కావాలనేది కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని సిస్టమ్ను కూడా కొంత స్ట్రెంగ్తనింగ్.